ఇంకా బాబాయ్ గారు తెస్తాను ఇంట్లోనేమో డబ్బులు లేవు నేనేమో రెంట్ అడగడానికి వచ్చాడు అయినా ఇవన్నీ కాదు ఫ్రీగా అంటే నమ్మి కొట్టేసాను చూడు నన్ను నన్ను అనుకోవాలి అమ్మా ఇక్కడ ఉన్నావా మహానుభావా రామేశ్వరం పోయినా శనేశ్వరం పోయినట్లు ఆంధ్రప్రదేశ్ ని ఎంత దరిద్రంగా మార్చినా ప్రతి ఇంట్లోనూ నీ ఫోటో ప్రతి పొలంలోనూ నీ ఫోటో డాక్యుమెంట్ డాక్యుమెంట్లోనూ నీ ఫోటో నీకా ఇల్లు ఇవ్వడం రాదు చంద్రబాబు నాయుడు గారు ఇల్లుచ్చిన అవి మాకు ఇవ్వబు అసలు నీలాంటివాడిని ఎందుకు వచ్చారు బాబాయ్ రెంట్ అడగడానికి ఓహో మరి మీరెందుకు వచ్చారు ఓట్లు అడగడానికి ఇంకా అడుగుతారా మరి ఎంత మంచిగా మర్యాద చేసినప్పుడు ఇంకేం అడుగుతాం తీసుకొచ్చాను బాబాయ్ తీసుకోండి బాబు అమ్మా మీరెవరు చెత్త పట్టుకెళ్ళడానికి వచ్చామమ్మా పట్టుకుపోతాను జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి